ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రివ్యూ మీటింగ్ పెట్టి ప్రభుత్వ పరంగా ఈరోజు వివిధ డిపార్ట్మెంట్ వారి యొక్క కోఆర్డినేషన్ తోని ఈ యొక్క ఉత్సవ కమిటీ యొక్క కోరిక మేరకు మరి ఏర్పాట్లని ముఖ్యమంత్రి గారి యొక్క పర్యవేక్షణలో, ఇన్ఛార్జ్ మంత్రి గారి యొక్క పర్యవేక్షణలో ఇంత గొప్పగా ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, మీకు, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
పూర్తిగా వర్షాలు పండి పాడి పంటలతో రైతాంగం బాగుండాలి, పిల్ల పాపలతో ఆరోగ్యంగా ఉండాలని ఆ గణేష్ మహారాజుని పూజించే ఈ ఆలయ నిర్వహణ కమిటీ డెబ్బై ఒక్క సంవత్సరాల క్రితం మహాగణపతిగా రోజు రోజు లక్షలాది మంది భక్తులకు ఆశీర్వచనమిస్తూ విశ్వాసంతో ఎటువంటి విఘ్నాలు లేకుండా అన్ని కార్యక్రమాలు, అందరి కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగే విధంగా ఆ భగవంతుడి యొక్క ఆశీర్వచనాన్ని కోరుతూ తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున, కేబినెట్ తరఫున, గౌరవ స్థానిక శాసనసభ్యులు నాగేంద్రన్న గారి తరఫున, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు, ఈ నిర్వహణ కమిటీ సభ్యులు అందరూ కూడా భక్తులందరికీ అన్ని రకాల సౌకర్యాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్థానిక పోలీసు, జిహెచ్ఎంసీ, అదేవిధంగా అన్ని శాఖలకు సంబంధించిన వారితో కోఆర్డినేషన్ జరుగుతోంది. భక్తులు కూడా సహకరించి ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా నవరాత్రులు ఘనంగా జరిగే ఈ వేడుకల్లో భాగస్వామ్యం కావాలని రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్ నలభై ఆరో సంవత్సరంగా మహా అన్ని కలిపి జరిగేటువంటి యొక్క నిమజ్జన కార్యక్రమాల లోపల మరి ప్రభుత్వ తరఫున ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొన్నటి దాకా బోనాల ఉత్సవాలు జరిగినాయి. ఈ నవరాత్రుల గణేష్ ఉత్సవాలు కూడా విజయవంతంగా జరిగి భగవంతుని ఆశీర్వాదంతో రాష్ట్ర ప్రభుత్వము, ప్రజలు అందరూ కూడా క్షేమంగా ఉండాలని మరొక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
Thank you Ponnam Prabhakar గారు. రాష్ట్ర ప్రభుత్వం.